సూత్రమునైనా పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ, స్తోత్రాలయ, స్తోత్రాలయ. ఈ సమయం అందునైనా తండ్రి ప్రభ, నాయన తండ్రి, నీ కృపను మాకు దయచేసిన దేవా, నీకే స్తోత్రాలయ. రాత్రికాల సమయం అంతా నీ కృపను మాకు అనుగ్రహించి ఉదయకాల సమయం నాయన తండ్రి ప్రభ ఇంకొక దినమిచ్చి నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు నాయన నీవిచ్చిన కృపకై దయకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినమునైనా తండ్రి ప్రభ పునరుత్థానమందు ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టకరమైన జీవితం మాకు ఇచ్చిన దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ శ్రేష్టకరమైన జీవితం మరణం వరకు నమ్మకమైన జీవితం మేము జీవించడానికి సహాయం దయచేసయ్యా. నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం మేము అనిపించడానికి నీ కృపను దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి వారి యొక్క పనుల నిమిత్తం రకరకాల జాబులు కావచ్చు, రకరకాల నా తండ్రి ప్రభు వృత్తుల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని ఈ సమయం అందు జ్ఞాపకం చేసుకున్న వారికి ఉన్న ప్రతి అవస్థలను తీసివేసి వారి రెక్కలకి మంచి ఆరోగ్యం దయచేసి వారు చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డ పైన నీ ఆశీర్వాదం కుమ్మరించమని అడుగుచున్నాను తండ్రి యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు. అలాగే వాతావరణాన్ని కూడా నీ స్వాధీనపరచుకోండి, చక్కటి వాతావరణం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. రక్షణ లేని వారిని జ్ఞాపకం చేసుకున్నాను, నువ్వు దర్శించండి, ఆకర్షించండి, దయ చూపించండి, నన్ను రక్షణ దయచేయండి. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. పరిశుద్ధ వివాహాలు జరగడానికి సహాయం దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ. వివాహమై గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నానా తండ్రి ప్రభువా, గర్భాన్ని తెరవమని నడుస్తున్నాను తండ్రి యేసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలయ. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలయ. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలిచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని నడుస్తున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయం అందు బలహీనలను జ్ఞాపకం చేసుకుని పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నీ విశ్వాసం స్వస్థపరుస్తున్న అన్న రీతిగా, నీ వాక్కును పంపి బాగు చేస్తానన్న రీతిగా, నీ పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుచున్నదన్న రీతిగా ప్రతి ఒక్క బిడ్డకు నన్ను పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే నా తండ్రి ప్రభ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో నానా నానా వారికి నన్ను జాబ్ వస్తాను సహాయం దయచేసయ్యా. నీకే స్తోత్రాలు. ఎవరైతే ట్రాన్స్ఫర్లు పెట్టుకున్నారో నా తండ్రి ఆ ట్రాన్స్ఫర్లను వారు అనుకున్న ప్రదేశానికి వెళ్ళడానికి నీ కృపను దయచేయండి. సువార్తకు వెళ్తున్న బిడ్డలకి నీ కంచి కాపుదల ఉంచండి. ఎక్కడైతే నా తండ్రి నీ సువార్త ప్రకటింపబడుతుందో అక్కడ అనేక ఆత్మలు రక్షింపబడటానికి నీ కృపను దయచేయండి. ప్రతి చీకటి శక్తులు, అంధకార శక్తులు పారదోసి నానా తండ్రి సువార్త అంతట్లో నా తండ్రి అనేక ఆత్మలు నన్ను రక్షింపబడటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. దైవ చేస్తున్న దైవజనులు చేసిన పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి సమృద్ధి ఆశీర్వాదాలతో నింపమని యేసుక్రీస్తు పుణ్యనామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్.